Hello guys, welcome back to my channel Nisha talks. ఈరోజైతే బయట వర్షం పడుతుంది, వెదర్ చాలా చల్లగా ఉందన్నమాట. చల్లటి weather లో వేడి వేడి బజ్జీలు చేస్తున్నా. చాలామంది అంటున్నారు, అక్క మీరు ఎంత అదృష్టవంతులు తెలుసా, మీకు ముగ్గురు కొడుకులు పుట్టారు అని. వాళ్ళ అన్నప్పుడు నాకు చాలా నవ్వు వస్తుందన్నమాట. ఎందుకో తెలుసా, మా అంత దురదృష్టవంతులు ఇంకొకరు లేరు. నాకు అమ్మాయి అంటే చాలా ఇష్టం అనమాట. ఫస్ట్ ప్రెగ్నెన్సీలోనే అమ్మాయి కావాలనుకున్నా, బట్ అబ్బాయి పుట్టాడు. సో సెకండ్ ప్రెగ్నెన్సీలో కూడా చాలా గట్టిగానే కోరుకున్నాను దేవుణ్ణి అమ్మాయి కావాలి అని. బట్ దేవుడు నా మొర వినలేదు, మళ్ళీ అబ్బాయి పుట్టాడనమాట. ఇంకా థర్డ్ ప్రెగ్నెన్సీ సమ్ రీజన్స్ వల్ల అయితే పెట్టుకున్నాము. సో థర్డ్ ప్రెగ్నెన్సీలో అమ్మాయి పుడుతుందని నాకు ఎందుకో చాలా గట్టిగా అనిపించింది అనమాట. దేవుణ్ణి చాలా బాగా అయితే ప్రేయర్ చేశాను. నేను దేవుణ్ణి ప్రార్థించని క్షణం అంటూ లేదు అమ్మాయి కావాలని. బట్ నో యూస్, మళ్ళీ అబ్బాయే పుట్టాడనమాట. కానీ నాకేం బాధ లేదు, నాకు ముగ్గురు కొడుకులు నా ప్రాణం, నాకు ఎటువంటి వివక్షత లేదనమాట. నేను ఎటువంటి డిస్క్రిమినేషన్ చూపించను, ఎందుకంటే ఈ కాలం కొడుకులైనా ఒకటే, కూతుళ్ళైనా ఒకటే. మనం మన కొడుకులకి విలువలు నేర్పిస్తూ పెంచితే అంతే చాలన్నమాట. ఇంకా అయినా మా చెల్లికి ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు, వాళ్ళే నా కూతుళ్ళలాగా చూసుకుంటాను. ఇంకా నా సొంత కూతుళ్ళ కంటే ఎక్కువ. ఎందుకో తెలుసా, నాకు అమ్మాయిలంటే అంత ఇష్టం. అలాగని అబ్బాయిలంటే ఇష్టం లేదని కాదు, నా కొడుకులు కూడా నా ప్రాణమే. బట్ అమ్మాయిలు ఉంటే అమ్మకు చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. వాళ్ళు అన్నీ అమ్మతో షేర్ చేసుకుంటారు, ఇంకా ఏ విషయమైనా అమ్మతోనే షేర్ చేసుకుంటారనమాట. ఇంకా వాళ్ళు ప్రతి ఒక్కటి అలా మాట్లాడుతూ, అబ్బాయిలు అయితే కొంచెం ఏజ్ వచ్చాక బయటకు వెళ్ళిపోతారు, బట్ అమ్మాయిలు అలా కాదు కదా, అమ్మతోనే ఉంటారనమాట. సో నాకు అందుకే అమ్మాయిలు అంటే చాలా ఇష్టం. ఇంకా వాళ్ళని చాలా నీట్గా రెడీ చేయొచ్చు, రకరకాల జడలు వేయచ్చు, రకరకాల డ్రెస్సులు వేయచ్చు, రకరకాల ఆర్నమెంట్స్ వేయచ్చు. వాళ్ళు చూడడానికి చాలా బొమ్మల్లాగా ఉంటారు కదా ఫ్రెండ్స్ అలా రెడీ చేస్తే. ఇంకా నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదా ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని subscribe.